అని చెప్పి ఇంకొంచెం అగ్రెసివ్గా ఉండేవాడు.
అంటే అప్పుడు ఆ ప్రకటన ముందు చేయలేదు కదా!
ఏది
ముస్లిం రిజర్వేషన్ 4% రద్దు అనేది ముందు అంత కమిట్మెంట్‌గా చెప్పలేదు కదా!
వాళ్ళు ఎప్పటి నుంచినో ఉంది, కమిట్మెంటే ఉంది.
ఆ! ఉంది గానీ మొన్న అమిత్ షా చెప్పిన తర్వాత అది బాగా రైజ్ అయింది.
వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళు from the beginning Muslim reservations అన్న దాని మీద క్లియర్గా చెప్తూనే ఉన్నారు.
హ్మ్.
మేము వస్తే యూసీసీ చెప్తున్నారు, ఎన్ఆర్సీ చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు.
అవును. అది యూసీసీ చెప్పారు. అన్నారు. హ్మ్.
వాటిట్లా అట్లాంటివి ఉంటాయని వీళ్ళకి తెలుసు కూడా. అందులో గట్టిగా ఈ దఫా మరింత స్ట్రాంగ్గా వెళ్తారు. క్రిందసారి అయోధ్య ఎజెండాని తీసుకున్న తర్వాత ఈ దఫా ఇంకా స్ట్రాంగ్గా వెళ్తారని తెలుసు వాళ్ళకి.
హ్మ్.
అలాంటప్పుడు తెలియనంత అమాయకులేం కాదు కదా.
హ్మ్.
కాకపోతే ఎట్లాగైనా గెలవాలి. ప్లస్ రెండోది ఏంటంటే ఇక్కడ ఒక నిర్ణయం మనం ఒక ఆస్పెక్ట్లో డిసైడ్ చేసుకోవాలి. ఒక స్థాయికి వచ్చాక అటు ఇటు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రైటిస్ట్ పార్టీనా లెఫ్టిస్ట్ పార్టీనా తెలుగుదేశం, అక్కడ తేల్చుకోలేకపోతున్నారు, సందిగ్ధ స్థితిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
YSR Congress party rightist party, ఎందుకంటే పెట్టుబడిదారీ వ్యవస్థ దీన్ని అంగీకరిస్తుంది.
అవును.
కానీ పేదరికాన్ని పెట్టుబడిదారీ వ్యవస్థ ద్వారా పేదరికాన్ని అధిగమించాలనే అమెరికా తరహా మనస్తత్వం.
హ్మ్. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎజెండా అదే.
అవును.
అదే తెలుగుదేశం ఎజెండా ఏంటి? పేదవాడు పేదవాడుగా ఉండాలి, పెద్దవాళ్ళ ద్వారా కొంత ప్రయోజనం చేకూర్చాలి.
హ్మ్.
పేదవాడిని పెద్దవాడిని చేయడం అంటే కాస్త ఫ్రీ ఏదన్నా ఇవ్వటం. ఆ పేదవాడికి పెద్దవాడి చేత ఇప్పించేటప్పుడు ఎంత ఇస్తాడు?
హ్మ్.
మనకు 25,000 అవసరమైనప్పుడు 500 చేతిలో పెట్టి కడుపు నిండా తినవయ్యా అని చెప్తారు.
హ్మ్.
ఆకలితో ఉండాలి.
హ్మ్.
ఇది లెఫ్టిస్ట్ సిద్ధాంతం.
హ్మ్.
రష్యాలో చైనాలో ఏం చేస్తారు?
అవును.
ఆకలితో ఉంచి అంత ఇస్తారు.
హ్మ్.
అంతేగాని అక్కడ కోటీశ్వర్లు అయిపోతారు జనాలు ఎవరుగా?
హ్మ్. అవును.
ఎందుకని వాళ్ళకి స్వతహాగా ఆస్తి హక్కుని ఎదగనీయరు.
హ్మ్. అవును.
ఇది ఆయా దేశాలకు ఉన్నటువంటి ఫార్ములా.
హ్మ్.
పార్టీ వాళ్ళు మాత్రమే ఎదుగుతూ ఉంటారు.
హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ విధానం కూడా దాదాపు అట్లాగే ఉంటుంది.
హ్మ్.
అందులో భాగంగా ఈ విధానం చేసేటటువంటి వాళ్ళకి తెలియవా ఈ వ్యవహారాలన్నీ?
హ్మ్.
ముస్లిం రిజర్వేషన్ సిస్టమ్స్ ఏంటి, దానివల్ల ఎదురయ్యేటటువంటి పరిణామం ఏంటి, అన్నీ తెలుసు.
హ్మ్.
వీళ్ళు డిసైడ్ చేసుకోవాలి ముందే. బీజేపీ.